hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ Sri My Raji. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన టేస్టీ చికెన్ వేపుడు. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ వేపుడు ఎప్పుడు చేసినా సరే ఒకేలా కాకుండా నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ యొక్క మసాలాతోటి మనకి చికెన్ వేపుడు అనేది కమ్మగా రుచికరంగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మరి చాలా సింపుల్ ప్రాసెస్సే, ఒక్కసారి చూస్తే చాలు అలా చేసేస్తారు. అంత ఈజీ ప్రాసెస్సే. తప్పకుండా ట్రై చేయాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా చికెన్ వేపుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక కేజీ వరకు చికెన్ తీసుకొని వీటిని కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా ఉంటే కనుక కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక రెండు లేదా మూడు సార్లు బాగా నీళ్ళతోటి నీట్గా క్లీన్ చేసేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఇలా పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్, ఒక పది పచ్చిమిరపకాయలు నేను వీడియోలో చూపించిన విధంగా విధంగా సన్నగా పొడుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఉంచుకోండి. తర్వాత వచ్చేసి ఒక టమాటా, ఒక ఆనియన్ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని ఈ పేస్ట్ని ఒక గిన్నెలో వేసి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దీంట్లోకి బిర్యానీ దినుసులు వేసుకోండి. ఈ బిర్యానీ దినుసులు వచ్చేసి చెక్క, లవంగాలు, యాలకులు, అలాచి పువ్వు, బిర్యానీ ఆకు, ఒక పది మిరియాలు, కొంచెం సాజీరా, చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా బిర్యానీ దినుసులు అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఇదే కళాయిలోకి ఒక మూడు గంటల వరకు ఆయిల్ వేసానండి. తర్వాత ఒక గంట వరకు నెయ్యి వేసాను. నెయ్యి అనేది కంపల్సరీగా వేసుకోవాలండి, స్కిప్ అనేది అసలు చేయొద్దు. ఇప్పుడు ఈ ఆయిల్ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత వీటిని కొంచెంగా బాగా కలుపుకొని ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొన్నిగా పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేసుకోండి. నేను వచ్చేసి ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా, ఒక ఐదు వేసాను, ఒక ఐదు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెంగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ కొంచెంగా మగ్గేంత వరకు కలుపుకుంటూనే మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు మనకి కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలండి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి.
ఈ పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియంలో పెట్టేసి బాగా కలుపుకుంటూ అడుగంటకుండా వేపుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలండి. వాటర్ అనేది రాకుండా చూసుకొని చికెన్ అంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా వేసేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా చికెన్ బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత చూస్తే కనుక ఒక నిమిషం తర్వాత మనకి ఈ విధంగా కొంచెంగా వాటర్ వస్తాయండి. మళ్ళీ కూడా ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ కూడా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని పైన మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు లేదా మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మూత చూస్తే కనుక మనకి చికెన్లో అనేది ఈ విధంగా వాటర్ వస్తాయన్నమాట. వాటర్ అనేది నేను అస్సలు వేయలేదు, ఇవన్నీ కూడా చికెన్లో వచ్చిన వాటర్ అండి. ఈ వాటర్ అన్నీ కూడా ఇనిగిపోయేంత వరకు మనం బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఈ విధంగా బాగా మగ్గి మగ్గించుకోవాలన్నమాట. మంటని హైలో పెట్టేసి కలుపుకుంటూ బాగా మగ్గించుకోండి. మనకి ఈ వాటర్ అనేది తొందరగా ఇనిగిపోతాయి. ఈ వాటర్ని కూడా ఈ విధంగా ఇనిగిపోయాయి అంటే కనుక మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు దీంట్లోకి ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత దీంట్లో ముందుగానే మనం మిక్సీ పట్టేసి ఉంచుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కూడా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి చూసుకొని కారం వేసుకోండి. నేను వచ్చేసి ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఈ ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలాగా మంటని హైలో పెట్టేస్తే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈ కారం ఉప్పు అంతా కూడా చికెన్ బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు మంటని మీడియంలో పెట్టేసి కొంచెం సేపు ఆయిల్ అంతా పైన తేలాడేంత వరకు కొంచెం సేపు మగ్గించుకోండి. ఈ ఉప్పు కారం అంతా కూడా చికెన్కి బాగా పడుతుందన్నమాట. ఇలా మగ్గించారంటే కనుక ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలా దినుసులు వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు Chicken Fry మసాలా వేసుకోండి. ఈ Chicken Fry మసాలా వచ్చేసి నేను బయట షాపులో తీసుకున్నదే. ఈ మసాలా వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు మీకు స్టార్టింగ్ చూపించాను కదా, బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేయించేసి పెట్టుకున్నాం కదా, ఆ బిర్యానీ దినుసులు అన్నీ కూడా బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ పొడి అనేది ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఈ చికెన్ ఫ్రైలో అనేది కంపల్సరీగా వేసుకోవాలి. మనకి Chicken Fry అనేది టేస్ట్ రావాలంటే కనుక ఆ మసాలా నేను చూపించిన ఆ మసాలా అనేది కంపల్సరీగా వేసుకోండి పొడి అనేది, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత చికెన్ బాగా పట్టేలా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు, ఒక పది పుదీనా ఆకులు, కొంచెంగా కస్తూరి మేతి వేసేసుకొని మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలిపేసుకొని చికెన్ బాగా పట్టేలాగా వేపుడికి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చివరగా కొంచెంగా సన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చికెన్ వేపుడు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఇంకా తింటుంటే ఉంటుంది. ఈ చికెన్ వేపుడు అయితే చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ చికెన్ వేపుడు అయితే కనుక. ముక్కకి చికెన్ ముక్కకి మసాలా అంతా కూడా బాగా పట్టి జ్యూసీ జ్యూసీ లాగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంది వేపుడైతే కనుక. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మనకి ఈ యొక్క మసాలాతోటి చికెన్ వేపుడు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా అయితే నేను చూపించిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.